దక్షిణం ఫేస్ ఉన్నటువంటి గృహస్థులకు మీరు సూచించేటువంటి విషయాలు ఏంటి? అసలు వాస్తుపరంగా దక్షిణ ఫేసు ముఖం ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి లోపాలు ఉంటాయి, ఎటువంటి మంచి జరుగుతుంది జరుగుతుంది ఎటువంటి చెడు ఉంటుంది, దాని గురించి కొంచెం ఆ టిప్స్, ఆ వివరాలు ఏదో చెప్పండి.
స్థల స్వరూపాన్ని బట్టి, దిక్కును బట్టి వాస్తు ప్రమాణాలు పాటించాలి. చాలామంది ఏమనుకుంటారంటే తూర్పు దిక్కు మంచిది, ఉత్తరం దిక్కు మంచిది, పడమర దిక్కు మంచిది, దక్షిణ దిక్కు పనికిరాదంటారు. కానీ దక్షిణ దిక్కు ఏదవుతుందో ఒక జాతకులకి దర్శనము కలిసి వచ్చినట్టుగా ఎవరికి కలిసి రాదు, అంత బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అయితే ఈ యొక్క దర్శనము గృహస్థులకి ఏదవుతున్నాయో టిప్స్ చెప్పండి అని అన్నారు. దీంట్లో మైనస్ పాయింట్లు ఏంటి, ప్లస్ పాయింట్లు ఏంటి, ఇలాంటివన్నీ కూడా వివరించడం జరుగుతుంది ఇప్పుడు. అయితే ఏదవుతుందో దర్శనము ప్లాట్ కనుక ఇటు నలభై అడుగులు కనుక ఉన్నట్టయితే, ఈ యొక్క ప్లాటు నలభై అడుగులు కనుక ఉన్నట్టయితే ఈ నలభై అడుగులు ఏమవుతుందో, ఈ పదిహేను పదిహేడు ఫీట్లు ఏదవుతుందో మెట్లే పోతాయి ఇక్కడ. ఇట్లాంటి మెట్లు పోయే చోట ఏదవుతుందో ఎల్ షేప్ ఆకారమే మెట్లు వేసుకోవచ్చు. అయితే ఈ యొక్క స్థలం కనుక పదిహేను ఫీట్ల నుంచి నలభై ఫీట్లు, యాభై ఫీట్లు, అరవై ఫీట్లు, డెబ్బై ఫీట్లు ఏ ఉన్నా సరే ఈ యొక్క యూ షేప్ ఆకారం అన్నటువంటి మెట్లు చక్కగా వస్తుంటుంది. దాంట్లో ఏదవుతుందో ఈ గృహానికి ఏదవుతుందో ప్రవేశంలో ఏదవుతుందో మెట్లు ఏదవుతుందో గుమ్మానికి తగలకుండా ఉంటాయి కూడా. అది ఇక్కడ ఈ విధంగా యూ షేప్ వేసుకోవచ్చు. అయితే కొన్ని ప్లేసుల్లో కొన్ని స్థలాలే ఉంటాయి అండి, దాంతో రోడ్డుకి ఏదవుతుందో ఇరవై ఫీట్లు ఇరవై ఐదు ఫీట్లే ఉంటాయి. అలాంటి చోట్ల మనము యూ షేప్ మెట్లు ఏమవుతుందో వేసుకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ యొక్క గృహంలో ప్రవేశించడానికి ఏదవుతుందో గుమ్మానికి దగ్గర ఈ మెట్లు వచ్చి ఆనుకోవడం జరుగుద్ది. కాబట్టి అలాంటి స్థలాల్లోనూ అలాంటి చోట్ల ఏదవుతుందో రౌండ్ మెట్లు వేసుకోవాలి. దీంట్లో కానీ నైరుతిలో దర్శన నైరుతిలో దర్శనం ఏదవుతుందో నైరుతిలో ఇక్కడ రౌండ్ మెట్లు వేసుకోవటము, ఇక్కడ ఎల్ షేప్ వేసుకోవటము మంచిది. ఇవాళ ఏదవుతుందో హైడ్రాలిక్ సిస్టమ్ వస్తుంది. ఈ నైరుతి భాగంలో ఏదవుతుందో తవ్వకుండా భూమికి సమానంగా ఉండేట్టుగా మెట్లు వస్తున్నాయి. ఆ యొక్క లిఫ్ట్ ఏదవుతుందో చక్కగా పైకి వెళ్తుంది. కాబట్టి ఇలాంటి చోట్ల లిఫ్ట్ను ఉపయోగించుకోవచ్చు, ఇక్కడ మెట్లు ఉపయోగించుకోవచ్చు. మెట్లతో పాటు ఏదవుతుందో లిఫ్ట్ కావాలంటే కూడా మీరు లిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చు దర్శన మధ్య భాగంలో. రెండు విధాలుగా కూడా ఈ యొక్క చక్కగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. దర్శన నైరుతులు ఏదవుతుందో లిఫ్ట్ పెట్టుకోవటము, మెట్లు వేసుకోవటము అన్ని విధాలు కూడా మంచిది. రోడ్డుకి ఎదుగుతుందో ఈ యొక్క రోడ్డుకి ఎదుగుతుంది దర్శన రోడ్డుకి ఎలివేషను కూడా చక్కగా వస్తుంది కూడా. దాంట్లో బరువు వాస్తు ప్రకారంగా నైరుతిలో బరువు ఉండటం కూడా మంచిది. కాబట్టి చక్కటి ఎలివేషన్ చేసుకోవచ్చు. మీ యొక్క స్థలాన్ని బట్టి యూ షేప్ రౌండ్ మెట్లు అని వేసుకోవచ్చు, లిఫ్ట్ పెట్టుకోవచ్చు. ఇలాంటివన్నీ మీరు మీ యొక్క ఆలోచన పర ఆర్థిక స్తోమతను బట్టి మీరు నిర్ణయం చేసుకోవాలి. మీరు రెండో విధానమైన విషయం ఏంటంటే ఆగ్నేయం ఏదవుతుందో వి ఉంటే ఇక్కడ ఆగ్నేయం గనక దర్శనము గనక రోడ్డు కనుక ఉన్నట్టయితే, ఇటు తిప్పి నేను రాస్తున్నాను, ఇక్కడ దర్శనం రోడ్డు కనుక ఉన్నట్టే వాళ్ళకి ముందు హాల్ చేసుకోవచ్చు, తర్వాత వెనక వంటగది చేసుకోవచ్చు, బెడ్రూమ్ చేసుకోవచ్చు. బెడ్రూమ్కి ఏదవుతుందో దర్శనం ఏదవుతుందో బాత్రూములు కూడా నిర్మించుకోవచ్చు. ఈ యొక్క హాల్లోంచి ఏదవుతుందో వంటగదిలోకి, వంటగదిలోంచి బయటికి రావచ్చు, హాల్లోకి రావచ్చు, ఇటు నుంచి పడగదిలోకి వెళ్ళొచ్చు. అన్ని విధాలు కూడా అనుకూలంగా బాత్రూములు అనుకూలం ఉంటుంది, హాల్ అనుకూలం ఉంటుంది, హాల్ పక్కన వంటగది అనుకూలంగా ఉంటుంది, పడగది నైరుతిలో ఉంటుంది. అన్నింటికన్నా పెద్దగా ఏదవుతుందో హాల్ పక్కన. ఇంకో ఇంకో విధంగా చూసుకున్నట్టయితే రెండు రోడ్లు కనుక ఉన్నవారికి దర్శనం తూర్పు కనుక రోడ్లు కనుక ఉన్నట్టయితే రెండు రోడ్లు ఉన్న వాళ్ళకి ఏదవుతుందో దర్శనములు ఏదవుతుందో మీరు వ్యాపార స్థల నిర్మాణం నిర్మాణం పరమైనటువంటి షట్టర్లు వేసుకోవచ్చు. మీరు వేసుకొని తూర్పు భాగంలో ఏదవుతుందో మీరు ప్రవేశించుకుంటా ఇల్లు గృహ నిర్మాణం చేసుకోవచ్చు. అటు వ్యాపార స్థలంగా దర్శన దిక్కు ఏదవుతుందో వ్యాపార కారకుడు కుజుడు కాబట్టి అన్ని విధాలు కూడా దర్శనంలో మీకు బాగానే ఉంటుంది, వ్యాపారం అభివృద్ధి కూడా ఉంటుంది, మైనస్ ఏ ఉండదు. ఈ టేపును మీకు గృహ నిర్మాణం చేసుకోవచ్చు. అదేవిధంగా ఏదవుతుందో ఇటు గనక యాభై అడుగులు కనుక ఉన్నట్టయితే దర్శనం సైడు యాభై అడుగులు కనుక ఉన్నట్టయితే మూడు షట్టర్లు వేసుకొని ఇరవై ఫీట్లోంచి ఏదైతుందో కారు వెళ్ళడానికి, బళ్ళు వెళ్ళడానికి అన్నీ కూడా మీరు కింద పార్కింగు పెట్టుకొని అన్ని విధాలు కూడా ఈ ఇరవై ఫీట్లోంచి మీరు లోపలికి ప్రవేశించవచ్చు. First floor, second floor, third floor కూడా లిఫ్ట్ ద్వారా కానీ మెట్ల ద్వారా కానీ పైకి వెళ్ళొచ్చు. అన్ని అన్ని విధాలు కూడా ఇటు కమర్షియల్గా, ఇది రెసిడెన్షియల్గా కూడా అన్ని విధాలు కూడా యోగదాయకంగా ఉంటుంది. కాబట్టి స్థలం ఏదవుతుందో, దర్శన రోడ్డు ఏదవుతుందో పనికి రాదు అని అనొద్దు. అదేవిధంగా ఏదవుతుందో జనసాంద్రత కలిగినటువంటి బాగా ఇది రోడ్డు ఏదవుతుందో మీకు అరవై అడుగులు ఉందనుకోండి, అరవై ఫీట్ల రోడ్డు ఉంది, అరవై ఫీట్ల రోడ్లో మీకు యాభై ఫీట్లు ప్లాట్ ఉంది రోడ్డు సైడ్, ముప్పై ఫీట్లు కమర్షియల్గా, ఇరవై ఫీట్లు మీకు ఆ విధంగా ఉపయోగపడుద్ది. ఎక్కడైనా సరే అరవై ఫీట్లు కనుక ఉన్నట్టయితే నలభై ఫీట్లు ఉన్నా కూడా ఆ యొక్క ప్రాంతములు ఏదవుతుందో జనసాంద్రతను బట్టి ఇట్లా కమర్షియల్గా వేసుకోవచ్చు, ఇట్లా రెసిడెన్షియల్గా కూడా ఎన్నుకోవచ్చు, అన్ని విధాలు కూడా బాగుంటుంది. కానీ దర్శనము ఎట్లాగా అని అనుకోవద్దు. ఇది ఎందుకంటే కొంతమంది పెద్దల నుంచి వస్తుంది, మన పూర్వీకుల ఆస్తుల్లో వస్తాయి, మనకి తెలిసి తెలియక ఏదవుతుందో కొనటం జరుగుద్ది, వాళ్ళు మనకి వంశపారంపరంగా మనకి రావచ్చు. కాబట్టి పలు ఇబ్బందులు వచ్చినా దీన్ని చక్కగా మహాపండితుడు సంప్రదించి ఆ పండితుడి ద్వారా ఏదవుతుందో చక్కని సలహా తీసుకొని ఈ యొక్క ప్లాట్ని దర్శన దిక్కున్నటువంటి ఏదవుతుందో ఆయన ద్వారా మంచి టిప్స్ అంటే సలహాలు పొందవచ్చు, లాభదాయకం అవ్వచ్చు. కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. ఇంకేదైనా మీకు సలహా కనుక అడగాల్సి ఉంటే నా నంబర్ కూడా పొందుపరుస్తున్నాను, దాంట్లో అడగవచ్చు, మీరు తెలుసుకోవచ్చు కూడా.
చెప్పండి.
Nine three four seven three five three six three six. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, నా ఫోన్ నెంబరు
పైన పైన కొంచెం కిందకి రండి సార్. అక్కడ
nine three four seven three five three six మళ్ళా త్రీ సిక్స్.
మీకు ఏదైనా, ఎందుకంటే వాళ్ళు చాలా వాళ్ళు అనేకమైనటువంటి బిజీలు ఉంటారు, వాళ్ళని వేధించకుండా వాళ్ళని విసిగించకుండా ఏదైనా ఉంటే మీకు డౌట్స్, సందేహాలు కానీ సలహాలు కానీ ఈ nine three four seven three five three six three సిక్స్ని contact చేసి అడగండి. ధన్యవాదాలు.